హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం Maruti Suzuki Vitara Brezza ZDI అయితే తీసుకురావడం జరిగింది. టాప్ ఎండ్ వేరియంట్ అండి. ZDI plus top end, ZDI top end, దీనికంటే ZDI plus fully top end అనమాట. ఫ్రెండ్స్, టాప్ ఎండ్ వేరియంట్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ కారు హర్యానా కార్ అండి, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఇక కారు డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే ముందుగా నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే location Telangana state, Khammam district, Khammam local అండి. ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. హర్యానా, ఢిల్లీ, యూపీ కార్ల ఫైనాన్స్ రావు. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికి అయితే కారు అయితే ఇవ్వటం అయితే జరిగింది. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇస్తే కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగిందండి. ఇప్పుడు మనం ముందున్న car Maruti Suzuki Vitara Brezza ZDI variant అండి. మోడల్ 2017 మోడలు, 2032 దాకా ఈ కారు ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉందండి. రీడింగ్ చూసుకున్నట్లయితే 82,000 కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కారుకి హర్యానాలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే first owner, single owner car అండి, ఇన్వాయిస్ ఓనర్ అండి. ఫస్ట్ ఓనర్ కారు రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. కండిషన్ విషయంలో ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉందండి. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదు. అలాగే ఇంజన్ హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. టైమింగ్ చైన్ కూడా అయితే మారలేదండి. ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకు ఉన్నటువంటి 4 టైర్స్ కూడా 90 నుంచి 100% అయితే ఉన్నాయి. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే 60 నుంచి 70% అయితే ఉంది. మైలేజ్ 1 లీటర్ డీజిల్ హైవే మీద 22 మైలేజ్ అయితే వస్తుందండి. ఏసీ మంచి వర్కింగ్లో ఉంది. Automatic climate control AC, music system కూడా వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ ఉన్నాయి. 4 పవర్ విండోస్ ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. సేఫ్టీ పరంగా 2 air bags, driver side, co driver side 2 air bags ఉన్నాయి. అలాగే ఏబిఎస్ అయితే ఉంది. అలాగే రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా రెడ్ అండ్ బ్లాక్తో ఈ కార్ అయితే ఉందండి. రెడ్ కలర్ అలాగే డ్యూయల్ టోన్ కలర్తో అయితే ఉందండి. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఏ గ్లాసు ఏ డోరు కూడా చేంజ్ అవ్వలేదు. కార్తో వచ్చినటువంటి గ్లాసులు, కార్తో వచ్చినటువంటి డోర్లు అయితే ఉన్నాయి. పిల్లర్స్ లెఫ్ట్లో ఉన్నటువంటి 3 కానీ రైట్లో ఉన్నటువంటి 3, 6 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. యాప్రాన్స్ కూడా 2 కంపెనీ పేస్టింగ్తో ఉన్నాయి. ఫ్రంట్లో వచ్చేటటువంటి 2 లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టి కానీ, డోర్కి వచ్చే పేస్టింగ్ కానీ, బాడీకి వచ్చే పంచింగ్ కానీ పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే రూఫ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కింద బాడీకి కూడా ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఫ్రెండ్స్, ఇన్సూరెన్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కార్కి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద హర్యానాలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. కారు కాస్ట్ ధర చూసుకున్నట్లయితే ఢిల్లీలో 5,65,000 రూపాయలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, ప్లీజ్ అండి ఒక లైక్ అయితే చేసుకోండి. చూడొచ్చండి, Maruti Suzuki Vitara Brezza ZDI variant అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవని, మైనర్గా 1-2 స్క్రాచెస్ అనేది చిన్న చిన్న అయితే ఉంటాయి, ఎందుకంటే సెకండ్ హ్యాండ్ కార్ కాబట్టి. అలాగే హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే 90% హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. బంపర్ కానీ అలాగే గ్రిల్ కానీ ఫాగ్ ల్యాంప్స్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ చూడొచ్చండి, చాలా అంటే చాలా నీట్గా ఉంది. కారు యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. టైర్స్ చూసుకున్నట్లయితే చూడొచ్చు, 90%, 80-90% టైర్స్ ఉన్నాయి. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి, చాలా అంటే చాలా నీట్గా ఉంది. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే చూడొచ్చు, 90% టైర్ అయితే ఉంది. ఎలవీలు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ కానీ, బంపర్ కానీ, డిక్కీ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉంది. సేఫ్టీ విషయంలో కూడా స్టీల్ బంపర్ అయితే ఉంది. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చండి. కారు యొక్క రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. కారు చాలా నీట్గా ఉంది. టైర్స్ చూసుకున్నట్లయితే చూడొచ్చండి, 90% టైర్స్ ఉన్నాయి. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చు. కారు చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉంది. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే 90 నుంచి 100% మధ్యలో టైర్ ఉంది. ఎలైవీలు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే డోర్ పేస్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్ ఉన్నాయి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే 80% కంపెనీతో వచ్చినటువంటి సీట్ కవర్స్ అంతే ఉన్నాయండి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తాను. కీస్ చూసుకున్నట్లయితే టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. హారన్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. ఆడియో కంట్రోల్స్, బ్లూటూత్ కంట్రోల్స్ అయితే ఉన్నాయండి. రీడింగ్ చూసుకున్నట్లయితే 82,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యున్ రీడింగ్ అండి. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. సేఫ్టీ పరంగా రెండు air bags, ABS, reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయి. అలాగే ఏసీ చిల్ ఏసీ అండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో ఉంది.
ऐसा है कि हम सिंपल आदमी ओवरऑल इतना।
గేర్స్ కూడా చాలా స్మూత్గా పడుతున్నాయి. అలాగే చూసుకున్నట్లయితే భయ బానెట్ కోలోనా. అలాగే చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ కూడా 100కి దాదాపుగా 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి, చూడొచ్చండి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే డిక్కీ కూడా చూడొచ్చండి. డిక్కీ స్పేస్ కూడా చాలా స్పేషియస్గా అయితే ఉంటుంది. ఎక్కడ బాడీ పంచింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రస్ట్ కూడా అయితే ఏం లేదండి. అలాగే మొత్తం డిక్కీ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే బూట్లో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. అలాగే స్టెప్నీ టైర్ ఒక 60% ఉంది. టూల్ కిట్ కూడా అయితే ఉందండి. యాప్రాన్ చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో అయితే ఉందండి. అలాగే రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది. ఇంజన్ యొక్క నాయిస్ చాలా అంటే చాలా సైలెంట్గా అయితే ఉంది. రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి చేంజింగ్ అయితే కాలేదు. ఎక్కడ ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి ఇంజన్కి. అలాగే టైమింగ్ చైన్ కూడా అయితే మారలేదండి. 2017 కార్ అండి. బ్యాటరీ కూడా ఎటువంటి బ్యాటరీ ప్రాబ్లం అయితే లేదు. అలాగే ఏబిఎస్ అయితే ఉంది. బానెట్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. 2017 కారు, 82,000 తిరిగింది. First owner car, ZDI variant, top end variant అండి. ఈ కారు కాస్టు 5,65,000 రూపాయలు చెప్తున్నారు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది, ఫిక్స్డ్ రేట్ అయితే కాదు. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.